దేశవ్యాప్తంగా ఈపీఎఫ్ అకౌంట్, పీఎఫ్ అకౌంట్ ఉన్న వారికి కేంద్ర ప్రభుత్వం భారీ శుభవార్త ప్రకటించిందండి. వీరందరూ కూడా ఏటీఎం ద్వారా డబ్బులు అయితే తీసుకునే సదుపాయాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలు కల్పిస్తున్నాయండి. ఇక్కడ ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం ఈపీఎఫ్ అకౌంట్ ఎవరికైతే ఉంటుందో పీఎఫ్ అకౌంట్లు వారికి డబ్బులు విత్డ్రా చేసుకోవడానికి ముందు చూసుకుంటే కనుక వాళ్ళు విత్డ్రా పెట్టుకోవడం, ఆ యొక్క డబ్బులు రావడానికి టైం పట్టడం, ఇలా టైం టేకింగ్ ప్రాసెస్ అయితే ఉండేదండి. అయితే ఇప్పుడైతే ఆ యొక్క పరిస్థితులు అయితే లేవండి. ఇక్కడ ఆల్రెడీ దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు అయితే పూర్తి చేసి ఇక ఏటీఎం నుంచి డబ్బులు ఏ విధంగా తీసుకోవాలి ఏంటని చెప్పేసి అన్ని కూడా మనకు చెప్తున్నారు. అదేవిధంగా ఎంత డబ్బులు తీసుకోవచ్చు అనేది కూడా మనకైతే క్లారిటీగా అప్డేట్ అయితే వచ్చిందండి. ఒక అప్డేట్ అనేది వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. దేశవ్యాప్తంగా కూడా ఏప్రిల్ నుంచి యూపీఐ ద్వారా పిఎఫ్ సొమ్ము సభ్యులు విత్డ్రా చేసుకునేందుకు ఈపీఎఫ్ఓ ఏర్పాట్లు చేస్తుందండి. ట్రాన్సాక్షన్ గరిష్టంగా ఇరవై ఐదు వేల వరకు తీసుకోవచ్చని తెలుస్తుందండి. విత్డ్రాకు అర్హత ఉన్న balance minimum balance twenty five percent విడిగా చూపిస్తుందని సమాచారం అండి. దీనిపైన ఈపీఎఫ్ఓ, సిడిఏసి, ఎన్పిసిఐ మధ్య చర్చలు జరుగుతున్నట్లు అధికారులు అయితే తెలిపారండి. ముందుగా భీమ్ యాప్ ద్వారా ఈ సౌకర్యాన్ని అందుబాటులోకి అయితే తెస్తున్నారండి. సో దీని ద్వారా ఏంటంటే ఇక్కడ ఈపీఎఫ్ అకౌంట్లో డబ్బులు ఇరవై ఐదు వేలు దాకా ఫస్ట్ ఒక ట్రాన్సాక్షన్ అయితే తీసుకునే అవకాశం అయితే ఉంటుందండి. అది మనకి టైం గడువు కూడా పెట్టే అవకాశం అయితే ఉంటుందండి. అంటే మనకి పదిహేను రోజులు కానీ నెల రోజులు కానీ ఒక విత్డ్రాకి అయితే టైం అయితే పెడతారండి. సో ఆ టైము ఆ పీరియడ్లో మనం ఇరవై ఐదు వేలు తీసుకున్నాం కాబట్టి మళ్ళీ దాన్ని దాటిన తర్వాత తీసుకునే అవకాశం అయితే ఉండవచ్చు. సో మేబీ మొత్తం మనకి ఎక్కువ మొత్తంలో కావాలంటే మళ్ళీ క్లెయిమ్స్ పెట్టుకునే విధిగా చేస్తారు. లేదంటే కనుక సో ఓవరాల్గా మనకి గ్యాప్ అయితే ఇస్తారంటే గ్యాప్లో మొత్తం కూడా అమౌంట్ అయితే తీసుకునే విధంగా కూడా ఏర్పాటు చేస్తారు. అయితే దీనికి సంబంధించి ఇంకా పూర్తి వివరాలు అయితే మనకి త్వరలోనే రాబోతున్నాయి. అయితే ఏప్రిల్ నుంచి ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకొస్తున్నారండి. ఏప్రిల్ నుంచి కూడా యూపీఐ ద్వారా పీఎఫ్ సొమ్ముని అయితే తీసుకునే అవకాశం అయితే కల్పిస్తున్నారండి.